పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పఠనాలు చూసినట్లయితే సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుండి ఏడవ వచనము మరియు పదిహేనవ వచనం నుండి పదిహేడు వచనాలు మనం గమనించినట్లయితే, బాలాకు అనే ఆయన బలాము అనే ప్రవక్తను పిలిపించుకొని వచ్చి తన ఇజ్రాయేల్ ప్రజలను కాకుండా మా ప్రజలను దీవించమని అతన్ని బతిమలాడగా, బలాం ప్రవక్త ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఎన్నిసార్లు ఆయన దేవుని ప్రార్థించి దీవించడానికి వెళ్ళినప్పటికీ దేవాదేవుడు యావే దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని ఇజ్రాయేల్ ప్రజల్ని దీవిస్తున్నాడు కానీ బలాకు ప్రజల్ని దీవించట్లేదు. ఆయన ఆ దేవాదేవుడు బలాము ప్రవక్త ద్వారా ఇజ్రాయేల్ ప్రజల్ని ఏ విధంగా దీవించున్నాడో, వాళ్ళ గురించి ఏ ఎలాంటి దర్శనం చూశాడో మనం చూసినట్లయితే, ఇజ్రాయేల్ గుడారాలు ఎంతో సుందరముగానున్నవి, వరుసలుగా నాటిన ఖర్జూర వృక్షం వలె, నదీ తీరంలో పెరిగిన తోట వలె, దేవుడు నాటిన సుగంధ వృక్షం వలె, నీటి ఒడ్డున ఎదిగిన దేవదారు వలె ఇజ్రాయేల్ నివాసాలు రమ్యముగానున్నవినని ఆయన దర్శనంలో చూసి ఉన్నాడు. అదేవిధంగా నీళ్లు అతని బొక్కెల నుండి కారును, అతని సంతతి బహుజలముల యొద్ద నివసించును. ఇజ్రాయేల్ రాజు అగాగు కంటే అధికుడు, అతడు మహావైభవంతో రాజ్యమేలును. ఈ వచనము యేసు ప్రభు గురించి బలాం ప్రవక్త ఆనాడే ప్రవచించి ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజల గురించి, యేసు ప్రభు గురించి ఎప్పుడో నిర్గమ సంఖ్యాకాండంలోనే బలాం ప్రవక్త ప్రవచించి ఉన్నాడు. ఆయన రాజ్యము రాజ్ మహావైభవంతో రాజ్యం వేలని చెప్తుండగా యేసు ప్రభు గురించి ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. ఆయన ఈ ఈ లోకంలో కాదు, పరలోక పరలోక రాజ్యంలో కూడా దేవాదేవుడు మహావైభవంతో రాజ్యం వెళ్తాడని బలాం ప్రవక్త ప్రవచించి ఉన్నాడు. అదేవిధంగా పదిహేను పదిహేడు వచనాలు చూసినట్లయితే ఆయన ఇజ్రాయేల్ నుండి ఒక నక్షత్రం ఉదయించును, ఒక రాజదండము బయలువెడునని చెప్తున్నాడు. ఆ నక్షత్రం ఏదనగా మనం మత్తయి సువార్త రెండు రెండులో చూసినట్లయితే ఆనాడు ముగ్గురు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రాన్ని వెంటే వెంబడించి యేసు ప్రభుని కనుక్కొని ఆ యేసు ప్రభుని చూసి ఆరాధించి పూజించి ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఈ రోజుల్లో ప్రవక్తలు చెప్పింది నమ్మాలి. నమ్మి ప్రవక్త ఏదైతే చెబుతున్నాడో అది దేవుని నుంచి వచ్చిందే కానీ వాళ్ళంతా వాళ్ళు చెప్పింది కాదు. దేవుని ఆత్మ వాళ్ళతో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళు పలికిన ప్రతి మాట దేవుని నుండే వచ్చిందని మనం విశ్వసించాలి, నమ్మాలి. ఆనాడు బలాం ప్రవక్త ఏ విధంగా అయితే ఆ నక్షత్రం ఉదయిస్తుందని చెప్పి ఉన్నాడు, అది ఈనాడు మత్తయి సువార్తలో అది నెరవేరింది. దేవుని వాక్కు పరిపూర్ణంగా నెరవేరింది. అదేవిధంగా మనం మత్తయి సువార్తలో చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో యేసు ప్రభు దేవాలయంలో బోధించుండగా ధర్మశాస్త్ర బోధకులు, ప్రధాన అర్చకులు అందరూ అక్కడికి వచ్చి నువ్వు ఏ అధికారంతో బోధన చేస్తున్నావని ఆయన ప్రశ్నించి ఉన్నారు. ప్రశ్నించినప్పుడు యేసు ప్రభు కూడా వాళ్ళను తిరిగి ఒక ప్రశ్న వేసి ఉన్నాడు. అదేంటంటే, మీరు బాప్తిజ యోహాను ఎక్కడి నుండి వచ్చినో వచ్చినో చెప్పగలరా అని వాళ్ళని ప్రశ్నించినప్పుడు వాళ్ళు వాళ్ళలో వాళ్ళు అనుకున్నారు, మనం పరలోకం నుండి అని మానవ నుండి అని తిరిగి ప్రశ్నించెను. అంతటి వారు తమలో తాము ఇట్లు తర్కించుకొనిరి, పరలోకం నుండి వచ్చినని సమాధానం ఇచ్చినా అట్లయినా మీరేలా ఆయనను విశ్వసింపలేదని మనల్ని అడుగుతారు. లేదు, మానవుల నుండి వచ్చామని చెప్పామా, మానవులందరూ ఆయన విశ్వసిస్తున్నారు, ఆయన నమ్ముతున్నారు కాబట్టి ప్రజలందరూ మన మీద తిరగబడతారని వాళ్ళు వాళ్ళు అనుకొని ఇంకా అంతటితోటి ఆయన వాళ్ళు ఏ సమాధానం చెప్పలేదు. అప్పుడు యేసు ప్రభు కూడా చెప్తారు, నేను కూడా మీకు సమాధానం చెప్పనవసరం లేదని. కాబట్టి యేసు ప్రభుని దేవాదేవుడే ఆనాడు బలాం ప్రవక్తని దేవుడు ఏ విధంగా పంపించున్నాడో ఇప్పుడు కూడా యేసు ప్రభుని దేవాదేవుడే ఈ లోకానికి పంపి పంపించున్నాడు. మానవుల పాపములన్నింటినీ క్షమింపబడాలని, ఆయన రక్తం చిందించబడాలని, మానవులు రక్షింపబడాలని దేవాదేవుడు ఆ పరలోకమును వదిలిపెట్టి మానవుడై మానవ మానవుడై మానవ స్వభావంతో ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. లోక పాపాలన్నింటిలో ఉన్న ప్రతి మానవుని పాపాన్ని ఆయన భుజాన్ని వేసుకొని ఆయన శిలువలో మరణించి ఈ లోకానికి రక్షణ ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రవక్తలు చెప్పిన ప్రతిదీ కూడా నమ్మాలి. ఆనాడు జ్ఞానులు ఏ విధంగా అయితే ఆ నక్షత్రాన్ని చూసి నమ్మి వచ్చారో మనం కూడా ఈ రోజు మనం కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ఉండగా ఆ మనం కూడా దేవాదేవుని నమ్మి ఆ దేవాదేవుడు మన కుటుంబాల్లో మన హృదయాల్లో జన్మించాలని, ఆయన శాంతి సమాధానం మన కుటుంబాల్లో ఎల్లప్పుడూ ఉండాలని ఆ దేవాదేవుణ్ణి మనసారా వేడుకుందాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.